హైందవ శంఖారావం బహిరంగ సభను జయప్రదం చేయండి. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి 5వ తేదీ విజయవాడలో జరుగు హైందవ శంఖారావం బహిరంగ సభ గోడపత్రికలను ఆవిష్కరించిన పుంగనూరు హిందూ సంఘాలు. స్థానిక గోకుల్ సర్కిల్ నందు హిందూ సంఘాల పెద్దల చేత గోడపత్రికలు ఆవిష్కరించడం జరిగింది.
ఈరోజు పుంగనూరు నగరంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రేపు నెల 5వ తేదీ విజయవాడలో నిర్వహిస్తున్నటువంటి హైందవ శంఖారావం కొరకు సన్నాహక సమావేశం, అంటే ఈ పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమాన్ని పుంగనూరులో ప్రముఖులైనటువంటి పెద్దలు ఉద్దండులచే ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా జనవరి 5వ తేదీ ఒక మహా సునామీలా 10 లక్షల పైచీలకు హైందవులు అక్కడ సమావేశం కావాలని చెప్పి పెద్దలు నిర్ణయించారు. అలాగే 10 కోటి మందికి పైచీలకు మంది దీనికి మా ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం మేము మద్దతున్నాము అని చెప్పడానికి కూడాను ఇక్కడ ఒక ఫోన్ నంబర్ని వాళ్ళు అందించారు. ఈ ఫోన్ నంబర్కి మనము మిస్డ్ కాల్ ఇస్తే అది రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆలయాల రక్షణ, హైందవ ధర్మ రక్షణ, ఇన్ని పలు రకాలైనటువంటి అంశాలతో ఈ మహత్తర కార్యక్రమాన్ని వాళ్ళు చేపడుతున్నారు. ఈ జీవితంలో మనకి దక్కినటువంటి మహత్తర గౌరవంగా దీన్ని స్వీకరించి యావన్ మంది హైందవ సోదరులు విజయవాడకు వెళ్ళడానికి సన్నిహితులు కావాలి. అలాగే రానటువంటి వాళ్ళు ఈ నంబర్కి మిస్డ్ కాల్ తెలియచ్చి ఆ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేయాల్సిందిగా మా మీడియా పాత్రికేయుల ముఖాంతరంగా తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్. వారికి రావడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు అనేది చేయడం జరుగుతూ ఉంది. మదనపల్లి నుండి ఒక 5 బోగీల్ని మన పుంగనూరు నుండి వెళ్ళేటువంటి వారికి 5 బోగీల్ని బుక్ చేయడం జరిగింది. అలాగే కొంతమంది దాతల సహాయ సహకారాలతోటి సుమారు 20 బస్సుల్ని మనం ఏర్పాటు చేయడానికి కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. వాళ్ళే స్వచ్ఛందంగా కూడా కొంతమంది బస్సుల్ని ఏర్పాటు చేసుకొని రావడానికి సమ్ముఖులైతున్నారు. అలా వాళ్ళు ఏర్పాటు చేసుకొని రాగలిగితే కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఇప్పుడు ఆర్యవైశ్య సంఘం వాళ్ళు 2 బస్సులను ఏర్పాటు చేయడానికి సమ్ముఖత తెలియజేశారు. అలాగే ఈ మార్వాడి వాళ్ళు ఒక బస్సుని సన్నిహితం చేసుకుంటున్నారు. ఎన్వీఆర్ ట్రస్ట్ వాళ్ళు ఒక 5 బస్సుల్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇలా టోటల్ 20 బస్సుల్ని మళ్ళా క్షత్రియ సంఘం వాళ్ళ తరపున కూడా ఒక బస్సు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇట్లా మనం సుమారు పుంగనూరు నగరం నుండినే 20 బస్సులు పైచీలకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. యావన్ మంది హైందవ సోదరులు వీలైనంత విజయవాడకి రావడానికి సన్నిహితులు కావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.